అన్న నంబర్.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా భీమ్గల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. భీంగల్ మండలం చెంగల్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 5 గంటల నుండి భక్తులు క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. ఊరు నుండి కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తుడు భీమ్గల్ శ్రీనివాస్ మాట్లాడుతూ, మేము గత 16 సంవత్సరాల నుండి ఈ గుడికి వస్తున్నామని, కోరిన కోరికలు నెరవేరుతున్నాయని, ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకుంటున్నామని, ప్రతి ఒక్క హిందువు తప్పకుండా గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలన్నారు. అలాగే ఆలయ కమిటీ వారు భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి శనివారం అన్నసత్రం నిర్వహిస్తున్నారు. ఏర్పాట్లు బాగున్నాయని తెలిపారు. అనంతరం నంబి శ్రీనివాస్ పంతులు మాట్లాడుతూ, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని భక్తులు దర్శించుకునే విధంగా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయని, సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారన్నారు. ఈ కార్యక్రమంలో నంబి శ్రీనివాస్ పంతులు, నంబి లింబాద్రి, నంబి శ్యామ్ సుందర్, ఆలయ కమిటీ సభ్యులు లింగదాసు, వీడీసీ సభ్యులు, దేవాదాయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ స్వస్తి శ్రీ చాంద్రమాయణ క్రోధినామ సంవత్సర పౌషమాస వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి ఈరోజు మన చెంగల్ గ్రామంలో అత్యద్భుతమైనటువంటి భక్తజన సందోహంలో ఉదయాత్పూర్వమే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి అభిషేకము, మరి ఇత్యాది స్వామికి సంబంధించినటువంటి షోడశ ఉపచార పూజలన్నీ కూడా ఉదయం జరిగినాయి. ఉదయము 5 గంటల నుంచి స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనము, ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమైంది. ఆ యొక్క స్వామిని దివ్య అలంకార భూషితమైనటువంటి ఆ యొక్క స్వామిని భక్తజనులందరూ కూడా ఉదయం నుంచే దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి గ్రామాల నుంచి కూడా మా యొక్క చెంగల్ గ్రామంలో ఉన్నటువంటి స్వామిని దర్శించడానికి ప్రతి సంవత్సరం ఇదే విధంగా భక్తులు వచ్చి అనేక విధాలైనటువంటి ప్రార్థనలు చేసి వారు వారి యొక్క కామాలను, కోరికలను పూర్తి చేసుకుని మరి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ విధంగా గత 24 సంవత్సరాల నుంచి మా చెంగల్ గ్రామంలో ఇదే విధంగా కార్తీక బ్రహ్మోత్సవాలు, అదేవిధంగా పౌషమాసంలో ఈ వైకుంఠ స్వామి యొక్క ఏకాదశి సందర్భంగా మరి దర్శనాలు కూడా అత్యద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఈ విధంగా దినదిన ప్రవర్తమానమై కొంగు బంగారంలాగా ఆ వెంకటేశ్వరుడు మరి అనేకమైనటువంటి విధాల కోరికలు తీరుస్తూ భక్తుల యొక్క కామనలను పూర్తి చేసి మరి పూజలు అందుకుంటున్నాడు. ఈ యొక్క దేవాలయం దినదిన అభివృద్ధి జరిగి దేవాలయ కమిటీ మరియు గ్రామాభివృద్ధి కమిటీ యొక్క సహాయం చేత మరియు ప్రజల సహకారం చేత స్వామివారికి అనేకమైనటువంటి కైంకర్యాలు మరియు అనేక విధాలైనటువంటి పూజలన్నీ కూడా జరుపుతూ ఉంటాము. స్వామివారు ఈరోజు వైకుంఠ మహాదర్శనం ద్వారా, ఉత్తర దర్శనం ద్వారా మరి ఆ స్వామికి మనము అనేక విధంగా ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క గ్రామము అదేవిధంగా మన దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండి ఆ పరమాత్మ మనందరినీ కూడా ఆ వెంకటేశ్వరుడు మరి వైకుంఠ వాసుడైన వెంకటేశ్వర స్వామి మనందరినీ కూడా రక్షించాలని, ఆ భగవంతుడు ఆ యొక్క భక్తుల యొక్క కోరికలు తీర్చాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా అందరూ కూడా క్షేమంతో దేశమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.